తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీకి సంబంధించిన డిపాజిట్లు మార్చి 31, 2024 నాటికి 18,817.13 కోట్లకు చేరుకున్నాయి. వివరాల్లోకి వెళ్తే, తిరుమల కొండలపై ఉన్న ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ పాలక మండలి తిరుమల తిరుపతి దేవస్థానం 2023-24 ఆర్థిక సంవత్సరంలో కొత్త రికార్డును నెలకొల్పింది. ఆలయ ట్రస్టు ఇప్పటి వరకు అత్యధికంగా రూపాయలు 1161 కోట్ల ఫిక్స్డ్ డిపాజిట్లు చేసింది. మరియు ఆర్థిక సంవత్సరంలో భక్తుల నుండి సుమారు 773 కోట్ల విలువైన 1031 కిలోల బంగారాన్ని కానుకగా అందుకుంది. టీటీడీ ప్రకారం ట్రస్టు 2023-24లో ఫిక్స్డ్ డిపాజిట్లలో రూపాయలు 1161.08 కోట్లు డిపాజిట్లు చేసింది. మార్చి 31 నాటికి బ్యాంకుల్లో టీటీడీ చేసిన మొత్తం డిపాజిట్ల విలువ రూపాయలు 13,287.62 కోట్లుగా ఉన్నాయి. గత 12 సంవత్సరాల్లో 2013 నుండి 2024 వరకు కోవిడ్ ప్రభావిత సంవత్సరాలైన 2021లో 270 కోట్లు మరియు 2022లో 224 కోట్లు, 2019లో 280 కోట్లు మినహా టీటీడీ ప్రతి సంవత్సరం స్థిరంగా రూపాయలు 500 కోట్లకు మించి ఫిక్స్డ్ డిపాజిట్లు చేస్తూనే వచ్చింది. వార్షికంగా 2013లో 608 కోట్లు, 2014లో 970 కోట్లు, 2015లో 961 కోట్లు, 2016లో 1153 కోట్లు, 2017లో 774 కోట్లు, 2018లో 501 కోట్లు, 2020లో 753 కోట్లు మరియు 2023లో 757 కోట్లు డిపాజిట్ చేసింది. ఇది ఇలా ఉండగా టీటీడీకి సంబంధించిన వివిధ ట్రస్టులు భక్తుల దగ్గర నుంచి మార్చి 31 వరకు సుమారు 5,529.51 కోట్లు సేకరించాయి. వాటి నుంచి వచ్చే వడ్డీ ఆదాయం ఏడాదికి రూపాయలు 1600 కోట్లకు పైగానే ఉంటుంది. ఇప్పుడు ఫిక్స్డ్ డిపాజిట్లు మరియు వివిధ ట్రస్టులకు సంబంధించిన వివరాలు కలిపి మొత్తం పెట్టుబడులు మార్చి 31, 2024 నాటికి 18,817.13 కోట్లకు చేరుకున్నాయి. 2023లో దాదాపు 773 కోట్ల విలువైన 1031.30 కిలోల బంగారం డిపాజిట్ను హుండీ ద్వారా టీటీడీ ఆదాయంగా పొందింది. ఈ బులియన్ బహుమానంతో ఆలయ సంస్థ యొక్క సంచిత బంగారు నిల్వలు, అనగా ఇప్పటిదాకా ఉన్న బంగారు నిల్వలు 11,329.67 కిలోలకు పెరిగాయి. ప్రస్తుతం ధరల ప్రకారం వీటి విలువ సుమారు 8,400 కోట్లకు పైగా ఉంటుంది. సగటున ఆలయానికి ప్రతి సంవత్సరం రూపాయలు 1600 కోట్లు నగదు విరాళాలు అందుతాయని, నెలవారీ నగదు హుండీ వసూళ్లు మామూలుగా రూపాయలు 100 కోట్ల వరకు మించి ఉంటాయని, అన్ని ఖర్చులు పూర్తి చేసిన తర్వాత మిగులు మొత్తాలను షెడ్యూల్డ్ బ్యాంకుల్లో పెట్టుబడి పెడతామని తెలిపారు టీటీడీకి చెందిన సీనియర్ అధికారి ఒకరు.